Praise the Lord. పరిశుద్ధుడయ్యున్న పరలోకపు రక్షకునికి ప్రార్థన.
స్తోత్రం ప్రభా, యేసు ప్రభా నీకే వందనాలు రాజానైన ప్రభా. ఈ ఉదయకాలం ప్రార్థననైనా ప్రభా మీ సన్నిధి వైపు చేర్చుకోమని వచ్చినాం రాజునైన ప్రభా. యేసు ప్రభా నీకే వందనాలు రాజునైన ప్రభా. అయ్యా, ఈ విశ్రాంతి దినం రోజునైనా ప్రభా, అయ్యా మీ సన్నిధికి నైనా ప్రభా ప్రతి ఒక్క బిడ్డ రావాల రాజునైనా ప్రభా. వచ్చిన బిడ్డలు నైనా ప్రభా మారు మనసు పొందినైనా ప్రభా మీ సన్నిధిలోనే ఉండాల రాజునైనా ప్రభా. యేసు ప్రభా నీకే వందనాలు రాజునైనా ప్రభా. మీ మాటలు విని నైనా ప్రభా వాళ్ళ హృదయాలను మార్చుకోవాలి రాజునైనా ప్రభా. యేసు నామంలోనైనా ప్రభా మీరు మారుస్తున్నారని నమ్ముచున్నాం రాజునైనా ప్రభా. యేసు ప్రభానికి వందనాలు రాజునైనా ప్రభా. మీ సన్నిధికి వచ్చిన బిడ్డలకి నైనా ప్రభా మీరు తోడుగా ఉండి నడిపింపును దయచేయమని ప్రార్థిస్తున్నాం రాజునైనా ప్రభా. వచ్చిన బిడ్డలు నైనా ప్రభా అయ్యా మళ్ళీ లోకానుసారంగా ఉండడానికి వీలు లేదు రాజునైనా ప్రభా. మీ సన్నిధిలోనైనా గడపాల రాజునైనా ప్రభా. యేసు నామంలోనైనా ప్రభా మీరు ముందుండి నాయన ప్రభా నడిపింపును దయచేయమని ప్రార్థిస్తున్నాం రాజునైనా ప్రభా. నా ప్రార్థననైనా ప్రభా మీ సన్నిధి వైపు చేర్చుకోమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన పెట్టున్నాం తండ్రి, ఆమేన్.
పరిశుద్ధుడయ్యున్న దేవుని సహవాసము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.